Hi hello friends, welcome to my channel. ఈ రోజు మనం ఒక Japanese horror thriller movie Exit eight గురించి స్టోరీ explenation చూడబోతున్నాం. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండే ఈ మూవీలో మొదటి నుంచి చివరి వరకు చాలా సస్పెన్స్ తో నడుస్తుంది కాబట్టి చివరి వరకు వినండి. మూవీ స్టార్ట్లో మనకు ఒక బాయ్ కనిపిస్తాడు. అతని పేరు మియాటా. అతను సబ్ స్టేషన్లో నిలబడి భయపడుతూ కనిపిస్తాడు. ఎందుకంటే అతను ఒక టేబుల్ లాంటి మేజ్లో ట్రాప్ అయ్యాడని ఫీల్ అవుతాడు. అతను ఎగ్జిట్ నెంబర్ ఎయిట్ దాటితే మళ్ళీ అదే చోటికి తిరిగి వస్తాడు. అతను ఎప్పుడైనా ఒక మనిషిని అక్కడ నడుస్తూ చూస్తాడు. కానీ ఆ మనిషి ఎప్పుడూ ఎలాంటి మాటలు మాట్లాడడు. ఒకసారి మియాటా ధైర్యం చేసి దారిని అడగాలని అనుకుంటాడు. అదే టైంలో ఆ మనిషి సడన్ గా వెనక్కి తిరిగి ఒక స్ట్రేంజ్ స్మైల్ ఇస్తాడు. అది మియాటా ఆలోచనలు చదివినట్టు ఉంటుంది. మియాటా చాలా భయపడి దారిని అడగకుండా ముందుకు పరిగెడతాడు. ముందుకు వెళ్ళగానే అతని కళ్ళకి ఒక బోర్డ్ కనిపిస్తుంది. దానిపై ఎగ్జిట్ జీరో అని రాసి ఉంటుంది. కానీ పైన ఎగ్జిట్ ఎయిట్ అని ఉంటుంది. ఇది చూసి అతనికి చాలా స్ట్రేంజ్ అనిపిస్తుంది. అతను మళ్లీ మళ్లీ దారులు వెతుకుతాడు. కానీ అన్ని డోర్స్ కేవలం షోపీస్లా ఉంటాయి. మియాటా వంద సార్లు ప్రయత్నించినా కూడా బయటికి వెళ్ళలేకపోతాడు. అతను ఎమర్జెన్సీ కాల్ చేయాలని అనుకుంటాడు. కానీ అన్ని సిమ్లు వర్క్ చేయవు. అతని ఫోన్ కూడా సిగ్నల్ ఉండదు. దీంతో అతను పూర్తిగా డౌన్ అయిపోతాడు. అతని కళ్ళకి గోడపై ఒక పిక్చర్ కనపడుతుంది. దానిలో చీమలు ఒక స్ట్రేంజ్ లూప్లో తిరుగుతూ కనిపిస్తాయి. ఆ లూప్కి ఎలాంటి డెస్టినేషన్ లేదు. మియాటా కూడా అలాగే ఒక లూప్లో ట్రాప్ అయ్యాడని గ్రహిస్తాడు. అతనికిప్పుడు ఎప్పటికీ బయటికి రావడం అసాధ్యమని ఫీల్ అవుతాడు. ఇలాంటి ఆలోచనలో ఉన్నప్పుడు అకస్మాత్తుగా ఎగ్జిట్ ఎయిట్ బోర్డు నుండి బ్లడ్ రావడం మొదలవుతుంది. ఆ బ్లడ్ మియాటా ముఖం మీద పడుతుంది. దీంతో అతను చాలా భయపడి ముందుకు పరిగెత్తకుండా వెనక్కి పరిగెడతాడు. షాక్గా అతను ఒక పెద్ద మార్పు గమనిస్తాడు. ముందు ఎగ్జిట్ జీరో అని ఉన్న బోర్డు ఇప్పుడు ఎగ్జిట్ వన్ అని మారుతుంది. అందులో కొన్ని హింట్స్ కూడా రాసి ఉంటాయి. అవి చెబుతున్నాయి, ఏదైనా మార్పు కనిపిస్తే వెంటనే వెనక్కి పరిగెత్తాలి. మార్పు ఏమీ కనపడకపోతే ఎగ్జిట్ ఎయిట్ వైపు ముందుకు వెళ్ళాలి. మియాటా అర్థం చేసుకుంటాడు, ఆ రెడ్ లిక్విడ్ పడడం ఒక అబ్నార్మాలిటీ అని. అతను వెంటనే వెనక్కి పరిగెత్తడం వల్ల జీరో నుండి వన్కి వచ్చాడని గ్రహిస్తాడు. దీంతో అతనికి కొంచెం హోప్ కలుగుతుంది.
మియాటా ఇప్పుడు మళ్ళీ ఎగ్జిట్ ఎయిట్ వైపు వెళ్లడం స్టార్ట్ చేస్తాడు. అతనికి ఎలాంటి మార్పు కనిపించకపోవడంతో ముందుకు కంటిన్యూ అవుతాడు. కానీ బోర్డు దగ్గరకు చేరేసరికి ఎగ్జిట్ వన్ మళ్ళీ ఎగ్జిట్ జీరోగా మారిపోయింది. అప్పుడే అతను అర్థం చేసుకుంటాడు, ఒక చిన్న తప్పు కూడా గేమ్ని రీసెట్ చేస్తుందని. ఇదొక గేమ్లా పనిచేస్తుంది. ఒక తప్పు చేస్తే మళ్ళీ మొదటికి వెళ్ళిపోవాలి. అందుకే అతనిప్పుడు చాలా కేర్ఫుల్గా రూల్స్ ఫాలో అవ్వాలని నిర్ణయించుకుంటాడు. అలాగే తన మొబైల్తో ప్రతి బోర్డ్ మరియు మార్గం ఫోటోలు తీస్తాడు, మార్పులు గుర్తుపెట్టుకోవడానికి. ఇంతలో అతను అదే బోర్డు కింద ఒక మనిషిని మళ్లీ మళ్లీ నడుస్తూ చూస్తాడు. ఆ మనిషి ఫోటో కూడా తీస్తాడు. ఎలాంటి అబ్నార్మాలిటీ కనిపించకపోవడంతో ముందుకు వెళ్లి చెక్ చేస్తాడు. ఆ టైంలో ఎగ్జిట్ టూ అని మారుతుంది. దీంతో అతను లెవెల్ వన్ విజయవంతంగా పూర్తి చేశానని అర్థం చేసుకుంటాడు. ఇప్పుడు సెకండ్ లెవెల్ మొదలవుతుంది. అతను మళ్లీ జాగ్రత్తగా అన్ని మార్గాలు పరిశీలిస్తూ ఫోటోలు చూస్తాడు. కానీ ఒక స్ట్రేంజ్ విషయం జరుగుతుంది. అతని ఫోన్లో తీసుకున్న అన్ని ఫోటోలు బ్లర్ అయిపోతాయి. ఇప్పుడు అతనికి అర్థమవుతుంది, తన మెమరీ మరియు మైండ్ పై మాత్రమే ఆధారపడాలని. ఇంతలో అతను గమనిస్తాడు, ఎప్పుడూ నడుస్తూ కనిపించే ఆ మనిషి ఈసారి ఒక చోట ఆగిపోయాడని. ఇదొక అబ్నార్మాలిటీ అని అర్థం చేసుకుని వెంటనే వెనక్కి పరిగెడతాడు. కాని ఆ మనిషి అతన్ని వెంటాడుతాడు. మియాటా ఎప్పుడైనా వెనక్కి చూసినప్పుడు ఆ మనిషి అతని వెనకాలే నిలబడి ఉంటుంది. భయంతో మియాటా పడిపోతాడు. లేచి చూస్తే అతను మళ్లీ ఎగ్జిట్ జీరో బోర్డు దగ్గరకు వచ్చాడు. కాని ఇప్పుడది ఎగ్జిట్ టూగా మారిపోయింది. అంటే అతను రెండవ లెవెల్ కూడా క్లియర్ చేసేశాడు. ఇప్పుడు మియాటా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మరింత ధైర్యంగా మార్పులు వెతుక్కుంటూ వెళ్తాడు. అప్పుడతను ఒక లాకర్లోంచి ఒక చిన్న పిల్లాడు ఏడుస్తున్న శబ్దం వింటాడు. అతను లాకర్ ఓపెన్ చేస్తాడు. కాని లోపల కనిపించిన దృశ్యం చాలా భయంకరంగా ఉంటుంది. ఎక్స్ప్లిసిట్గా చూపించకపోయినా మియాటా వెనక్కి పరిగెత్తిపోతాడు. దీంతో అతను థర్డ్ లెవెల్ కూడా సక్సెస్ అవుతాడు. బోర్డ్ ఎప్పుడు ఎగ్జిట్ త్రీ అని చూపిస్తుంది. ఇప్పుడు అతనికి ఇంకా ఐదు లెవెల్స్ మాత్రమే మిగిలాయని అనిపిస్తుంది. అందువల్ల అతను మరింత హోప్తో ముందుకు వెళ్తాడు. అతను అన్ని మార్గాలను కేర్ఫుల్గా చెక్ చేస్తాడు. ఇంతలో అతను కొన్ని పిక్చర్స్ గమనిస్తాడు. ఆ ఫోటోలో ఉన్న మనుషులు తమ కండ్లతో అతని వైపు చూసి ఫాలో అవుతున్నట్టు ఉంటుంది. ఇది ఒక అబ్నార్మాలిటీ అని వెంటనే గ్రహించి వెనక్కి పరిగెడతాడు. దీంతో ఎగ్జిట్ జీరో బోర్డ్ ఇప్పుడు ఎగ్జిట్ ఫోర్ అవుతుంది. అంటే అతను నాలుగో లెవెల్ కూడా పూర్తి చేశాడు.
మియాటా నాలుగు లెవెల్స్ క్లియర్ చేసిన తర్వాత హ్యాపీగా ఉన్నా కొంచెం టెన్షన్ కూడా పడతాడు. ఎందుకంటే ఒక చిన్న తప్పు చేస్తే మళ్లీ జీరోకి వెళ్ళిపోవాలి అని అతనికి తెలుసు. అతను ముందుకు వెళ్తూ ఉండగా అకస్మాత్తుగా అతని ఫోన్ రింగ్ అవుతుంది. అది అతని గర్ల్ ఫ్రెండ్ కాల్. మియాటా ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే కొద్ది రోజుల క్రితమే వాళ్ళిద్దరూ విడిపోయారు. కాల్ లిఫ్ట్ చేస్తే ఆమె చెబుతుంది తాను ప్రెగ్నెంట్ అని, బేబీని బర్త్ చేయాలా వద్దా అన్నది మియాటా మీదే డెసిషన్ అని చెప్తుంది. మియాటాకి మిక్స్డ్ ఫీలింగ్స్ వస్తాయి. అతని మైండ్లో ఒక సంఘటన గుర్తుకొస్తుంది. ఒకసారి ట్రైన్లో ఒక చిన్న బేబీ ఏడుస్తుంటే ఒక మనిషి ఆ బేబీని మరియు తల్లిని స్కోల్ చేశాడు. అప్పుడు మియాటా వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలని అనుకున్నా, కానీ ధైర్యం చేసి ఏమీ చెప్పలేకపోయాడు. ఇప్పుడు తాను ఒక బేబీకి తండ్రి అవగలనా అన్న కన్ఫ్యూషన్లో పడతాడు. ఇంతలో మియాటా ఆ కాల్ డిస్కనెక్ట్ చేస్తాడు. అదే సమయంలో బోర్డ్ మీద ఎగ్జిట్ ఫోర్ మళ్లీ జీరో అవుతుంది. అసలు విషయమేంటంటే ఇక్కడ అసలు సిగ్నల్ ఉండదు. కాబట్టి ఆ కాల్ రావడం ఒక అబ్నార్మాలిటీ. అది మిస్ అయినందువల్ల మియాటా మళ్లీ స్టార్ట్కి వెళ్ళిపోతాడు. దీంతో మియాటా చాలా ఫ్రస్ట్రేట్ అవుతాడు. అతను కూర్చుని పెద్దగా అరుస్తాడు. మోటివేషన్ మొత్తం కోల్పోతాడు. కాని ఆగిపోకుండా డెడ్ స్టెప్స్తో ముందుకు నడవడం మొదలు పెడతాడు. మళ్లీ కారిడార్లోకి వెళ్తుంటే ఒక చిన్న పిల్లాడు కనిపిస్తాడు. అతను వెనక్కి పరిగెడతాడు. కాని ఈసారి బోర్డ్ జీరోగానే ఉంటుంది. అందువల్ల అతను గ్రహిస్తాడు ఆ పిల్లవాడు కూడా తనలాగే ఇక్కడ ట్రాప్ అయ్యాడని. మియాటా అలాగే తరచుగా కనిపించే ఆ సూట్ వేసుకున్న మనిషిని కూడా మళ్లీ చూస్తాడు. ఇప్పుడు అతనికి అర్థమవుతుంది ఆ మనిషి కూడా ట్రాప్ అయ్యాడని, అతను బయటకు రావడానికి ప్రయత్నిస్తున్నాడని. మూవీ మనకు చూపిస్తుంది ఆ మనిషి మరియు ఆ పిల్లాడు ఒక టీంగా ఇంతవరకు ఆడారని. వాళ్ళు ఇక్కడ ఒక అమ్మాయిని కూడా చూశారు. కానీ ఆ అమ్మాయి మాత్రం బయటకు పోవాలని అస్సలు ప్రయత్నించదు. ఆ మనిషి ఆమెను అడుగుతాడు, నువ్వు ఎందుకు బయటకు వెళ్లాలని ప్రయత్నించడం లేదని. దానికి ఆ అమ్మాయి సమాధానమిస్తుంది, ప్రతిరోజూ ట్రైన్లో పుష్ అవుతూ జాబ్కి వెళ్లడం లైఫ్ చాలా కష్టం, మళ్ళీ ఆ లైఫ్లోకి వెళ్లడం కంటే ఇక్కడే ఉండడం బెటర్ అని. ఆమె ఇలా చెప్తుండగా అకస్మాత్తుగా ఆమె వాయిస్ మారడం మొదలవుతుంది. అదే వాక్యం మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తుంది. ఆ వాయిస్ హఠాత్తుగా మేల్ వాయిస్గా మారిపోతుంది. దీంతో అతనికి అర్థమవుతుంది ఇది ఒక అబ్నార్మాలిటీ అని. అతను వెంటనే ఆ పిల్లాడితో కలిసి వెనక్కి పరిగెడతాడు. బోర్డిప్పుడు ఎగ్జిట్ సిక్స్ అని మారుతుంది. అంటే వాళ్ళు గేమ్లో చాలా దగ్గరకు వచ్చారు.
మనిషి మరియు పిల్లాడు ఎగ్జిట్ సిక్స్ వరకు వచ్చేసరికి చాలా హ్యాపీ అవుతారు. ఇంకా గేమ్ ముగియడానికి కేవలం రెండు లెవెల్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి. వాళ్ళు మళ్లీ కారిడార్లో తిరుగుతుంటే ఆ అమ్మాయి మళ్లీ వారి ముందు నుంచి వెళ్తుంది. ఈసారి ఆమె ఏమీ మాట్లాడదు. ఇంతలో ఆ పిల్లాడు గమనిస్తాడు డోర్ హ్యాండిల్స్ చాలా వింతగా ఫిక్స్ అయ్యాయని. అతను ఆ మనిషికి చెప్పడానికి ప్రయత్నిస్తాడు, కాని ఆ మనిషి పిల్లాడి మాటలను ఇగ్నోర్ చేస్తాడు. ఆ లేట్ కారణంగా వాళ్ల గేమ్ వృధా అవుతుంది. బోర్డు మళ్లీ జీరో అవుతుంది. వాళ్లు మొదటి నుంచి స్టార్ట్ చేయాలి. ఆ మనిషి పూర్తిగా బద్దలవుతాడు. తన కష్టమంతా వృధా అయిపోయిందని ఆగ్రహంతో కేకలు వేస్తాడు. కాని బయటకు రావాలంటే మళ్లీ ఆడటం తప్ప వేరే మార్గం లేదని అర్థం చేసుకుంటాడు. కాబట్టి పిల్లాడి చేతిని పట్టుకుని మరోసారి గేమ్ మొదలు పెడతాడు. ఇంతలో అతను ఒక కొత్త దారిని గమనిస్తాడు. స్టేర్ కేస్, పైకి వెళ్లే మార్గం. అతనికి చాలా హ్యాపీ అవుతుంది, ఎందుకంటే ఇదే అసలు ఎగ్జిట్ అనుకుంటాడు. పిల్లాడు మాత్రం ఇదొక అబ్నార్మాలిటీని చెప్తాడు. నియమాల ప్రకారం మనం వెనక్కి తిరగాలి అని హెచ్చరిస్తాడు. కాని ఆ మనిషి పిల్లాడి మాట వినకుండా మెట్లెక్కిపోతాడు. దీంతో అతను శాశ్వతంగా ఆ మెట్లలోనే ట్రాప్ అవుతాడు. పిల్లాడు వెనక్కి తిరిగి బోర్డు దగ్గరికి వెళ్లేసరికి అది జీరో నుంచి వన్కి మారుతుంది. అంటే పిల్లాడు చెప్పింది నిజమే, ఆ మెట్లు అబ్నార్మాలిటీ. అక్కడ ఎలాంటి ఎగ్జిట్ లేదు. స్టోరీ మళ్లీ మియాటా దగ్గరికి మారుతుంది. అతనిప్పుడు ఆ పిల్లాడిని ఒంటరిగా చూస్తాడు. అప్పుడే అతనికి అర్థమవుతుంది ఆ పిల్లాడు ముందుగా ఆ మనిషితో కలిసి గేమ్ ఆడాడని. ఇప్పుడు ఆ మనిషి అతన్ని వదిలేసినట్టుగా ఉంది. మియాటాకి ఆ పిల్లాడి మీద పిటీ వేసి ఆ పిల్లాడిని తప్పకుండా తన తల్లి వద్దకు తీసుకెళ్తానని మనసులో ప్రతిజ్ఞ చేస్తాడు.
మియాటా త్వరగానే గ్రహిస్తాడు ఆ పిల్లాడు చాలా తెలివైనవాడని. చిన్న చిన్న మార్పులని కూడా ఈజీగా గమనించేలా అతని ఐక్యూ చాలా హై అని అర్థమవుతుంది. పిల్లాడి స్కిల్స్ వాడుకుంటూ వాళ్ళు త్వరగా మొదటి లెవెల్ తరువాత రెండవ లెవెల్ కూడా క్లియర్ చేస్తారు. తరువాత మూడవ లెవెల్ క్రాస్ చేయడానికి తిరుగుతుండగా ఒక్కసారిగా లైట్లు ఫ్లిక్కర్ అవుతాయి. బ్లింక్ అవుతూ పిల్లల ఏడుపు శబ్దాలు వినిపిస్తాయి. అదికాక ఎలుకల వింత శబ్దాలు కూడా వస్తాయి. మియాటా తన ఫోన్ లైట్ ఆన్ చేస్తాడు. అక్కడ ఆ సూట్ వేసుకున్న మనిషి వింతగా నిలబడి కనిపిస్తాడు. ఇది చూసి మియాటా చాలా భయపడతాడు. వెంటనే పిల్లాడి చేతిని పట్టుకుని వెనక్కి పరిగెడతాడు. అలా ఇంకో లెవెల్ సక్సెస్ అవుతుంది. ఇంతకుముందు చూసిన భయంకరమైన సీన్స్ అంతా వాళ్ళకి ఒక టెస్ట్ మాత్రమే అని అర్థమవుతుంది. తరువాత రౌండ్లో వాళ్ల ముందుకి ఒక మహిళ వస్తుంది. మియాటా వెంటనే ఇది కూడా ఒక అబ్నార్మాలిటీ అని గ్రహిస్తాడు. కాబట్టి వెనక్కి తిరగాలని ఫిక్స్ చేసుకుంటాడు. కాని ఆ చిన్న పిల్లాడు ఎమోషనల్ అయి ఏడుస్తూ ఆ మహిళ వైపు వెళ్లడానికి ప్రయత్నిస్తాడు. మియాటా వెంటనే అతన్ని ఎత్తుకుని వెనక్కి పరుగెడతాడు. అలా ఇంకో లెవెల్ కూడా క్లియర్ చేస్తారు. ఇప్పటికి వాళ్లు హాఫ్ గేమ్ గెలిచారు. అయినా మియాటాకి ఆనందం రాదు. ఎందుకంటే ఆ చిన్నపిల్లాడు తన తల్లిని మిస్ అవుతున్నాడని గ్రహిస్తాడు. పిల్లాడి మీద జాలివేసి అతన్ని తప్పకుండా తన తల్లి వద్దకు తీసుకెళ్తానని మనసులో ప్రతిజ్ఞ చేస్తాడు.
తర్వాత వాళ్ళు మళ్ళీ కరిడార్లో తిరుగుతారు. ఈసారి ఎలాంటి మార్పు కనబడదు. కాని ఆ చిన్నపిల్లాడు చాలా జాగ్రత్తగా గమనిస్తాడు. ఎగ్జిట్ ఎయిట్ బోర్డుపై రాసిన ఎనిమిది నంబర్ తలక్రిందులుగా ఉంది. ఇంత చిన్న మార్పు ఎవరైనా మిస్ అయ్యేవారు. కాని ఆ పిల్లాడు వెంటనే గమనించి మియాటాకి చెబుతాడు. వాళ్ళు వెంటనే వెనక్కి తిరుగుతారు. అలా సిక్స్ లెవెల్ కూడా సక్సెస్ అవుతుంది. ఇప్పుడు కేవలం రెండు లెవెల్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి. మియాటాకి చాలా హ్యాపీ అవుతుంది. బయటకు వచ్చేస్తానని ఫీల్ అవుతాడు. కానీ అతనిలో వింత ఫీలింగ్ మొదలవుతుంది. అప్పుడే ఒక్కసారిగా వెనక నుంచి నీటి ప్రవాహం వస్తుంది. వరదలా మొత్తం కరిడార్లోకి దూసుకువస్తుంది. మియాటా వెంటనే పిల్లాడిని పట్టుకుని వెనక్కి పరిగెత్తాలని ట్రై చేస్తాడు. కాని ఆ పిల్లాడు జారి నీటిలో పడిపోతాడు. పిల్లాడి కోసం మియాటా వెనక్కి తిరగకుండా నీటిలోకి దూకేస్తాడు. నీటిలో పడగానే అతనికి వింత విషన్స్ కనబడతాయి. అతను బీచ్ దగ్గర ఉన్నట్టు కనిపిస్తుంది. అక్కడ తన ఫ్రెండ్తో కలిసి ఎంజాయ్ చేస్తున్నట్టు, అలాగే ఆ పిల్లాడు తన కొడుకులా కనిపిస్తాడు. మియాటాకి అక్కడ ఒక పెద్ద రియలైజేషన్ వస్తుంది. తండ్రి అవ్వడం ఒక భారమేమీ కాదు, ఇది చాలా అందమైన అనుభూతి అని గ్రహిస్తాడు. తన బిడ్డతో ఉండటం ఒక అందమైన రిలేషన్ అని హృదయపూర్వకంగా ఫీల్ అవుతాడు. కాని అంతలోనే బలమైన నొప్పి వస్తుంది. విజన్ మాయమైపోతుంది. మియాటా మరియు ఆ పిల్లాడు ఇంకా నీటిలోనే కష్టపడుతున్నారు. మియాటా తన చివరి శక్తిని ఉపయోగించి పిల్లాడిని పైకి లేపుతాడు. అతన్ని ఎగ్జిట్ ఎయిట్ బోర్డు దగ్గరికి ఎత్తి ఉంచుతాడు. కాని తాను మాత్రం వరదలో కొట్టుకుపోతాడు. కొంతసేపటి తర్వాత సీన్ మారుతుంది. ఆ చిన్న పిల్లాడు లేచి ఒక డిస్ట్రాయ్ అయిన ప్రదేశంలో తానున్నట్టు చూస్తాడు. వెంటనే వెనక్కి చూసేస్తే ఎగ్జిట్ బోర్డుపై నంబర్ సెవెన్ కనిపిస్తుంది. అంటే వాళ్ళు ఇంకో లెవెల్ క్లియర్ చేశారు. ఇప్పుడు కేవలం చివరి లెవెల్ మాత్రమే మిగిలి ఉంది. కానీ ఈసారి మియాటా అతనితో లేడు. ఇక మరోవైపు మియాటాని చూపిస్తారు. అతను ఫైనల్ లెవెల్ అంటే లెవెల్ ఎయిట్ దగ్గరికి చేరుకున్నాడు. అతనికి సంతోషం రాదు. ఇది నిజంగా గెలుపా లేక మళ్లీ ఏదైనా ట్రాపా అనే డౌట్ వస్తుంది. అతని ముందు మెట్లు స్పష్టంగా కనబడతాయి. వాటిపైకి చాలా మంది వెళ్తూ ఉంటారు. ఇప్పుడు మియాటా కన్ఫ్యూజ్ అవుతాడు. వెనక్కి తిరగాలా లేక ముందుకు వెళ్లాలా అని ఆలోచిస్తాడు. అతని ముందుకు నడుస్తాడు. ఈసారి ఫోన్లో సిగ్నల్ వస్తుంది. ఫ్రెండ్కి కాల్ చేస్తాడు. ఫ్రెండ్ ఫోన్ ఎత్తగానే మియాటా చెబుతాడు, నేను రెడీ, బాధ్యత తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను అంటే తండ్రి అవ్వడానికి సిద్ధమని గ్రహిస్తాడు. తర్వాత మియాటా మెట్రోలోకి వెళ్తాడు. కానీ అక్కడ కనిపించే ప్రతి విషయం తనకు ముందే తెలిసినట్టుగా ఉంటుంది. కొద్దిసేపట్లో ఒక పిల్లాడు ఏడవడం మొదలు పెడతాడు. ఒక మనిషి తన తల్లి మీద కేకలు వేస్తాడు. ఇదే సీన్ మునుపు మియాటా మనస్సులో వచ్చినట్టు మనం కూడా చూసాం. ఇప్పుడు అతనికి షాక్ అవుతుంది. చుట్టూ చూస్తే అందరూ వింతగా కనిపిస్తారు. ఎవరికీ పట్టదు. వాళ్ళు ఫోన్స్లోనే బిజీగా ఉంటారు. మియాటాకి ఈసారి హృదయం పగిలిపోతుంది. తాను మళ్లీ గేమ్ ట్రాప్లోనే ఉన్నానని గ్రహిస్తాడు. సిక్స్ తర్వాత సెవెన్ లెవెల్ క్లియర్ కాలేదని అర్థమవుతుంది. అతను ఒక పెద్ద మిస్టేక్ చేశాడు. అబ్నార్మాలిటీ చూసి వెనక్కి తిరగాల్సింది బదులు ముందుకు వెళ్లేశాడు. దీంతో మళ్లీ అదే లూప్లో చిక్కుకుంటాడు. బయటపడలేడు. అలా మిస్టరీగా మియాటా ఫ్రీ అయ్యాడా లేక ఎప్పటికీ ఈ గేమ్లోనే ఇరుక్కుపోయాడా అన్న ప్రశ్నతో మూవీ ఎండ్ అవుతుంది.
మూవీ చూస్తున్న చాలామందికి ఒకే డౌట్ వచ్చింది, దీనికి రెండో భాగం ఉంటుందా అని. కానీ ఇప్పటివరకు ఎలాంటి అధికారిక అనౌన్స్మెంట్ రాలేదు. గేమ్ బేస్ మీద తీసిన ఈ సినిమాకి ఇప్పటికే మంచి రెస్పాన్స్ వచ్చింది కాబట్టి ఫ్యూచర్లో సీక్వెల్ వచ్చే ఛాన్స్ ఉంది. కానీ ప్రస్తుతానికి ఇది మిస్టరీగానే ముగుస్తుంది. మియాటా నిజంగా బయటపడతాడా లేక ఎప్పటికీ లూప్లోనే ఇరుక్కుపోతాడా అనేది మన ఊహలకే వదిలేశారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ ఎక్స్ప్లెనేషన్స్ మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ వేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి కొత్త కొత్త స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. మీ కామెంట్స్ చదవటం నాకు చాలా ఆనందంగా ఉంటుంది.